హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, నేను nursery కి వెళ్ళానండి. ఇప్పుడే కదా మంచి సీజన్. ఈ టైంలో చెట్లు అవి చక్కగా పెట్టుకుంటే బాగా వస్తాయండి. అసలు ఆ nursery లో అలా ఉండిపోవాలనిపించింది అనమాట. ఎన్ని వెరైటీస్ ఆఫ్ trees ఉన్నాయో అసలు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అది nursery వచ్చేసి మెయిన్ రోడ్ మీద కదా, సో నాయిస్ ఉందనేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో చెట్లన్నీ. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. చూస్తున్నారు కదా, వీడియోలో సజెషన్ అడుగుతుందండి, మీకు ఈ ఛానల్ ఎలా అనిపించింది, ఛానల్లో కంటెంట్ ఎలా అనిపించింది అనేది అడుగుతుంది అనమాట. సాటిస్ఫైడా, గుడ్డా, బ్యాడా ఏంటి అనేసి అడుగుతుంది అనమాట. డెఫినెట్గా రివ్యూ అనేది ఇవ్వండి, అది ఇస్తేనే మన ఛానల్ ఇంకా గ్రో అవుతుంది అనమాట. ఇంకా ఇవి అన్నీ మల్లెపూల చెట్లు అనమాట. నేను చాలా చెప్పాలి, కాకపోతే ఇంకా చెట్ల గురించి కూడా చెప్తున్నాను. ఇవి వచ్చేసి మల్లెపూల చెట్లు. ఇవి కూడా చాలా తక్కువే చెప్పారండి, సిక్స్టీ రూపీస్ అలా చెప్పారు. ఈ టైంలో మనం తీసుకెళ్లి పాతి పెట్టామనుకోండి చక్కగా వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా తమలపాకు చెట్లు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇట్లా ఈ nursery లో వెళ్ళి అన్ని రకాల చెట్లు తెచ్చి పెట్టేసుకోవాలనిపించింది. కానీ నేనేమేమి తీసుకున్నాను అనేది వీడియో అయితే చివరి వరకు చూడండి. నేనేం తీసుకున్నాను ఏంటి అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఇవి వచ్చేసి పప్పాయ చెట్లు, అవి వచ్చేసి కనకాంబరం చెట్లు, అలాగే రోజా చెట్లు. ఇవి వచ్చేసి ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ రెండు విధాలుగా కూడా ఉన్నాయండి. ఆ ఎల్లో గ్రీన్ లీవ్స్ ఉన్న చెట్టు కూడా నాకు బాగా నచ్చింది. అలాగే రోజెస్ చెట్లు ఇవి కూడా చాలా బాగున్నాయండి. డెఫినెట్గా ఈ వీడియోలో మీకు ఏ చిన్నది నచ్చినా సరే డెఫినెట్గా లైక్ అనేది ఇవ్వండి, అలాగే కమెంట్ కూడా ఇవ్వండి. మన ఛానల్లో ఇలా రకరకాల కంటెంట్ అనేది ఉంటుందండి. డెఫినెట్గా మీకు అందరికీ కూడా నచ్చుతుంది. మన ఛానల్లో నెగిటివిటీ అనేది అస్సలు అంటే అస్సలు ఉండదండి. మీరు నా ఛానల్ చూస్తే డెఫినెట్గా హ్యాపీగా ఫీల్ అయ్యేది ఉంటుంది, కానీ నెగిటివిటీ అయితే అస్సలు అంటే అస్సలు ఉండదు. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ ఇవన్నీ కూడా మనీ ప్లాంట్, మందారాలు ఇవన్నీ ఉన్నాయండి. ఆ ఫ్లవర్ వచ్చింది కదా, ఆ మందారం కూడా అండి. ఇవి హైబ్రిడ్ అనమాట. హైబ్రిడ్ అయితేనే రేట్ ఎక్కువ అండి, నాటు మందారం అయితే తక్కువ అంట. నాకు భలే షాకింగ్గా అనిపించింది. ఇంకా ఇవైతే ఇండోర్ ప్లాంట్స్ కూడా కదండి, ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి ఇవి, అందుకే ఇక్కడ తక్కువ చెప్పాడు. కడపలో అయితే వన్ ఎయిటీ రూపీస్ చెప్పారండి. ఇది కొంచెం పెద్దగా ఉన్నాయి అన్నమాట అవి, అందుకని వన్ ఎయిటీ చెప్పారు. ఇతనైతే వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీ అలా ఇచ్చేస్తాడు అనుకుంటా, అంతే. ఇది మేము తీసుకోలేదు. ఇది చూడండి, రోడ్ల మీద అట్లా పెడతారు కదా, అట్లా ఆ చెట్టు అనమాట. ఎంత లావుగా ఎంత పెద్దగా మర్రి చెట్టు లాగా వచ్చేసింది అసలు.
ఇది చూడండి, డైరెక్ట్గా తీసుకెళ్ళి షోగా ఇప్పుడే పెట్టేసుకోవాలి. మన కొత్త ఇంట్లో పెద్ద చెట్లు ఉండాలంటే అది పెట్టేసుకోవచ్చు అనమాట తీసుకెళ్ళిపోయి. అలాగే ఉసిరి చెట్టు, ఇది క్రిస్మస్ చెట్టు, అన్ని రకాల వెరైటీస్ చెట్లు ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేను మా పక్కింట్లో అక్క ఇద్దరం కలిసి కూడా వెళ్ళామన్నమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ వీడియో అందరూ చూడట్లేదండి. అందరూ చూస్తేనే మన ఛానల్ మానిటైజ్ అవుతుందండి. ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు అసలు మానిటైజ్ అయిపోయింది అని అయితే అనుకుంటున్నారండి. లేదండి, ఇంకా మన ఛానల్ మానిటైజ్ అవ్వలేదు. మానిటైజ్ అయితే డెఫినెట్గా నేను మీతో షేర్ చేస్తానండి. ఇలాగే మీరు నా వీడియోస్ అన్నీ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే నా ఛానల్ అనేది డెఫినెట్గా మానిటైజ్ అవుతుంది. అలాగే లైక్ కూడా డెఫినెట్గా చేయండి. ఇంకా ఇవన్నీ కూడా చాలా ఈ వైట్ ఫ్లవర్స్ వచ్చినాయి కదండి, ఈ చెట్టు కూడా తీసుకున్నాం అనమాట. అవన్నీ పాతి పెట్టాం కూడా నీట్గా చూపిస్తానులేండి. వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్లో ఇది చూస్తున్నారు కదా, ఇది తీగ చెట్టు అండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉండేదన్నమాట. రకరకాలుగా వస్తుంది అనమాట పువ్వులు బంచెస్ బంచెస్గా. ఇంకా మ్యాంగో చెట్లు చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా. ఇది కూడా ఉందన్నమాట. ఇది చూడండి, ఏకంగా పెద్ద పెద్ద టెంకాయ చెట్లు, పెద్ద పెద్ద ఇది డ్రాగన్ చెట్టు. ఇది కూడా భలే బాగా అనిపించిందండి నాకు. ఏమంటే నాకు పెట్టుకునే దానికి అంత ప్లేస్ లేదు కానీ ఇది కూడా డ్రాగన్ చెట్టే అనమాట. ఇది ఇట్లా కొమ్మలు కొమ్మలుగా ఉన్నది. ఇవన్నీ మ్యాంగో చెట్లు అండి. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి అన్నమాట. చాలా బాగా అనిపించినాయి. మన బద్వేల్లోనే అండి, సెంటర్లో ఉన్నాయి కదా. ఎవరికైనా ఇక్కడ ఉన్న వాళ్ళు చూస్తూ ఉంటే డెఫినెట్గా వెళ్ళి పర్చేస్ చేయండి. అరటి చెట్లు ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయి, టెంకాయ చెట్లు ఉన్నాయి, గన్నేర్లు తక్కువ ఉన్నాయి. ఇంకా సాటర్డే వచ్చేసి స్టాక్ ఇంకా ఎక్కువ వస్తుందంటండి. ఎవరికైనా కావాలంటే సాటర్డే వెళ్ళండి, సాటర్డే ఆర్ సండే. మట్టి కూడా ఉంది అక్కడ. ఇవన్నీ కూడా మ్యాంగో. ఇది వచ్చేసి జామ చెట్టు అనమాట. డెఫినెట్గా రివ్యూ మాత్రం ఇవ్వండి, మర్చిపోకుండా ఇవ్వండి. అప్పుడే మన ఛానల్ ఇంకా గ్రోత్ వస్తుంది అనమాట. ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా చూస్తున్నారా, లైక్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇక్కడ లెమన్ చెట్టు అనమాట, నిమ్మకాయ చెట్టు ఇది. ఇక్కడ ఉసిరి చెట్టు. ఈ మ్యాంగో చెట్లు చూడండి ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో అసలు. ఇంకా ఇక్కడ వచ్చేసి అరటి చెట్లు. మైక్ కూడా తీసుకున్నానండి నేను. మైక్ రివ్యూ కూడా ఇస్తాను. నేను చాలాసార్లు చాలామంది యూట్యూబర్స్కి పెట్టాను, ఏదైనా మైక్ తక్కువ ఎఫర్ట్ ఎఫోర్డబుల్ ప్రైస్లో ఉందా, మీరు వాడే మైక్ లింక్ పెట్టండి ప్లీజ్ అని అడిగాను. ఒక్కళ్ళు కూడా రిప్లై కూడా ఇవ్వలేదండి ఆఖరికి. నేనైతే డెఫినెట్గా రిప్లై ఇస్తానండి ప్రతి ఒక్కళ్ళ మెసేజ్కి.
ఈ మైక్ రివ్యూ అయితే ఇస్తానండి నేను. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేది కూడా ఈ మైక్ నుంచే, బాగా వినపడుతుంది. ఇంకా చూస్తున్నారు కదా, చాలా ఒక వన్ అవర్ పాటు కొన్నాం అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఈ butterfly centre of the attraction అయిపోయింది అనమాట. అది చూడండి, అస్సలు ఆ పారే ఈ పూలను ఏమంటారు అబ్బా, నూరు వరహాల చెట్లు అంటారు కదా, అదనమాట. చిన్నగా ఉన్నప్పుడే ఇన్ని ఇన్ని పువ్వులు పూస్తుంది అనమాట. అది కూడా ఎన్ని కలర్స్ కలర్స్ అనమాట. పింక్ ఉంది, ఆరెంజ్ ఉంది, వైట్ ఉంది, రెడ్ ఉంది, ఇన్ని కలర్స్ ఉన్నాయన్నమాట వాటిలోనే. నేనైతే అక్కడికి వెళ్ళిన తర్వాతే చూడడం అనమాట. నార్మల్గా అయితే నాకు రెడ్ ఒకటే తెలుసు. అన్ని అన్ని వెరైటీస్ ఆఫ్ చెట్లు ఉన్నాయన్నమాట. మన ఛానల్ ఇంకా త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉందండి. ఎప్పుడు చేసేస్తారు త్రీ థౌజండ్ చెప్పండి? వీడియో ప్రతి వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయని. నిన్న వచ్చేసి మా అమ్మ వాళ్ళు ఏటలు కోసారని చెప్పాను కదా నల్లమ్మ దగ్గర, ఆ వీడియో కూడా ఇంకా ఎవరైనా చూడకపోతే చూసేసేయండి. ఇంకా త్వరలో ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా రాబోతున్నాయండి. వరలక్ష్మి వ్రతము, ఆషాఢ మాసము వస్తుంది, అందరూ షాపింగ్ అది చేస్తున్నారా? మేమైతే బాగానే చేశాను, అంత ఎక్కువ అయితే ఏం చేయలేదులేండి. అమ్మవారి దగ్గర ఒక చీర పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకున్నాం అనేసి తీసుకోవాలి అనుకుంటున్నాను. ఆ వీడియో కూడా మీకు త్వరలో రివ్యూ ఇచ్చేస్తానండి. మీరు కూడా శారీస్ అన్ని పర్చేస్ చేశారా? నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే గోల్డ్ కూడా ఎవరైనా తీసుకున్నారా అది కూడా నాకు చెప్పండి. గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో ఏమో ఇప్పుడు చూడాలి. ఇంకా చూస్తున్నారు కదా, బాగా ఉందండి nursery. ఈ చూడండి, ఇది బాగా అనిపించింది అనమాట నాకు, ఆరెంజ్ కలర్లో ఉన్నది. తొట్లో కూడా ఇవి పెట్టేసుకొని పెంచేసుకోవచ్చు అంట అండి. కొంచెం పెద్ద పాట్లో పెడితే సరిపోతుంది అనమాట. ఈ nursery trees video కూడా చాలా బాగా రీచ్ వచ్చిందండి. ఎవరైనా ఆ వీడియో కూడా చూడకపోతే ఒకసారి అది కూడా చూసేసేయండి, చాలా బాగుందండి. అది కడపలో nursery అనమాట. అది కూడా చూడకపోతే ఒకసారి అది కూడా చెక్అవుట్ చేసేయండి. ఈ రోజా చెట్లు మాత్రం కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఇంకా మేమైతే హైబ్రిడ్ మందారమే తీసుకున్నాము. హైబ్రిడ్ మందారం ఏంటంటే తొట్లోనే పూస్తాయి, ప్లస్ అంత పెద్ద పెద్ద ప్లేస్లో భూమిలో అట్లా పెట్టకపోయినా కూడా పూస్తాయి అన్నమాట. అందుకనేసి అది తీసుకున్నాను. అలాగే ఈ తమలపాకు చెట్టు ఒకటి తీసుకున్నాం అనమాట. ఆ వైట్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి కదా, పెద్దగా పొడవుగా వచ్చి trees, అదొకటి కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా మనీ ప్లాంట్ కూడా డెఫినెట్గా అందరి ఇంట్లో పెంచుకోండి. కలబంద ఒకటి, అలోవెరా అది కూడా డెఫినెట్గా పెంచుకోండి.
ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలండి, ఎందుకంటే అవి రెండు ఇండోర్లో కూడా పెరుగుతాయి కదా, కాబట్టి అవి మాత్రం డెఫినెట్గా పెంచుకోండి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. చూస్తున్నారు కదా, ఇలా పెంచుకుంటున్నాం అనమాట. మా పక్కింట్లో అక్క నేను ఇద్దరం కలిసి వెళ్ళాం కదా. ఏమేమి చెట్లు తెచ్చుకున్నామంటే చూస్తున్నారు కదా, ఇవి తెచ్చుకున్నాం అనమాట. ఇదిగోండి వైట్ ఫ్లవర్స్ది ఇంకా ఆ బకెట్లో పెట్టేసింది అనమాట అక్క, అది పాతేసింది. అలాగే తమలపాకు చెట్టు కూడా పెట్టేసింది. ఇదిగోండి తమలపాకు చెట్టు ఇక్కడ పెట్టేసింది అనమాట. ఇట్లా ఇంట్లోనే పెట్టుకున్నా సరే మంచిగా వస్తాయండి. ఇలానే మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time. Like and share, subscribe. Bye friends.